ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో విద్య, అధికారం, ధనబలంతో మనిషికి అహంకారం పెరగకుండా చూసుకోవడానికి ఒక మంచి ఉదాహరణగా ఓ కథ చెప్తాను. మరి కథలోకి వెళ్దామా? మహాకవి కాళిదాసు ఒకనాడు మండు వేసవిలో మిట్ట మధ్యాహ్నం ఒక కుగ్రామానికి చేరుకుంటాడు. దాహం వేయడంతో కాళిదాసు ఓ గుడిసె దగ్గరికి వెళ్లి దాహంగా ఉంది, నీళ్లివ్వండి అని అడుగుతాడు. గుడిసెలో నుండి ఓ ముసలావిడ బయటికి వచ్చి మీరెవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు అంటుంది. కాళిదాసు నేను ఎవరో తెలియకపోవడం ఏంటి, నేను ఓ పెద్ద పండితుడను, ఎవరినడిగినా చెప్తారు అంటాడు. ఆ మాటలు విన్న ముసలావిడ నవ్వి, మీరు అసత్యమాడుతున్నారు, మీరంత గొప్పవారైతే ప్రపంచంలో ఇద్దరు బలవంతులెవరో చెప్పండి అంటుంది. కాళిదాసు కాసేపు ఆలోచించి, నాకు తెలియదు, గొంతు ఎండిపోతుంది, ముందు నీళ్లివ్వండి అని బతిమాలుకుంటాడు. ఆ ఇద్దరు బలవంతులు ఆకలి, దాహం. ఇప్పుడు చెప్పండి మీరెవరు అని మళ్ళీ అడుగుతుంది ముసలావిడ. ఈసారి నేను బాటసారిని అంటాడు కాళిదాసు. అయితే ఈ లోకంలో అలసిపోకుండా సంచరించే ఇద్దరు బాటసారులెవరు అంటూ ప్రశ్నిస్తుంది ముసలావిడ. తెల్లముఖం పెట్టి, మాత నీళ్లివ్వండి, లేకపోతే దాహంతో చనిపోయేలా ఉన్నాను అంటూ ప్రాధేయపడతాడు కాళిదాసు. వాళ్ళు సూర్యచంద్రులు అని తెలిపి, మరి మీరెవరో సెలవివ్వండి, నీళ్లిస్తాను అంటుంది ముసలావిడ. కాళిదాసు దీనంగా నేను అతిథిని అని బదులిస్తాడు. మీరు మళ్లీ అసత్యం చెప్తున్నారు. ఈ సృష్టిలో అతిథులు ఇద్దరే, ఒకటి ధనం, రెండోది యవ్వనం. అవి ఎప్పుడు వస్తాయో పోతాయో ఎవరికీ తెలియదు అంటుంది ముసలావిడ. కాళిదాసు నా సహన పరీక్ష తరువాత చేద్దురు, ముందు నీళ్లివ్వండి అని వేడుకుంటాడు. ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలురు, వారెవరో సెలవివ్వగలరా అని అంటూ బిక్కమొహం వేసిన కాళిదాసుతో ఒకటి భూమి, రెండోది వృక్షం అని బోధపరిచి, ఇప్పుడు నిజం చెప్పండి మీరెవరు అని మళ్లీ అడుగుతుంది ముసలావిడ. ఓపిక నశించిన కాళిదాసు, నేను మూర్ఖుడను, ఈ మూర్ఖుడికి ఇప్పుడైనా నీళ్లివ్వండి అని సాగిలా పడతాడు. ఆ అవ్వ నవ్వుతూ, ఇది సత్యమే, ఈ రాజ్యంలో ఇద్దరే మూర్ఖులున్నారు. ఒకరు ఈ రాజ్యాన్ని పాలించే రాజు, అర్హత లేకున్నా ప్రజలపై పెత్తనం చలాయిస్తున్నాడు.
రెండోవాడు ఆ రాజు మెప్పు కోసం అసత్య వాక్యాలు చెప్పే పండితుడు అని అంటుంది. ఆ జవాబులో కాళిదాసుకు కనువిప్పు కలుగుతుంది. ఆ అవ్వ కాళ్ల మీద పడి క్షమాపణ కోరుతాడు. ఆ అవ్వ సరస్వతీదేవిగా సాక్షాత్కరించి, నాయనా, విద్యతో వినయం వృద్ధి చెందాలి, అహంకారం కాదు. కీర్తి ప్రతిష్టల మాయలో పడిపోయిన నీ బుద్ధిని సరిచేయటానికి ఈ పరీక్ష అని మంచినీరు అందించి దాహం తీరుస్తుంది. సో ఫ్రెండ్స్, విద్య, అధికారం, ధనబలంతో మనిషికి అహంకారం పెరగకూడదని ఈ కథ వల్ల తెలుసుకున్నాం. Thank you.